గౌరవ సిరిసిల్ల శాసనసభ్యుడు మాజీ మంత్రి గారు కోరుతాను చేనేత కార్మికులకు సంబంధించి నేను కానీ మా శ్రీధర్ బాబు గారు జిల్లాకు సంబంధించి ఒక నేను కానీ మా శ్రీధర్ బాబు గారు ఆ జిల్లాకు మంత్రులంగా ఎప్పుడు కూడా ఆ పక్కన ఉన్నటువంటి శాసనసభ్యుడు విపు ఆది శ్రీనివాస్ గారితో సహా ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రకాల చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను మీరు చేపట్టిన గత కార్యక్రమాన్ని కంటిన్యూ చేయాలనేటువంటి ఒక ఆలోచనను మానుకుంటే తప్పకుండా ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాలు ఆశిస్తున్నారు వారికి ప్రత్యామ్నాయ పనులు ఏర్పాటు చేయాలి మేము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అంత్యోదయ కార్డులు ఇవ్వలే అధ్యక్ష రెండు వేల పద్నాలుగుకు ముందు దాదాపు పన్నెండు వేల అంత్యోదయ కార్డులు సిరిసిల్లలో ఉండే ప్రభుత్వం మారగానే తెలంగాణ వచ్చిన తర్వాత మొత్తం అంత్యోదయ కార్డులు ఎత్తేసినారు అధ్యక్ష ఆనాడు రెండు వేల నాలుగు కంటే ముందు ఇప్పుడు అలిశెట్టి ప్రభాకర్ గారు చెప్పినారు వారు జగిత్యాల కవి తెలంగాణ ఏర్పాటు ముందు చనిపోయినటువంటి వారు నాకు అన్నలాగా పక్కనే మా ఇంటి పక్కనే ఉండేటువంటి వారు రెండు వేల పద్నాలుగు తెలంగాణ ఏర్పడక ముందే చనిపోయినటువంటి నాకు అన్నటువంటి సమాచారం లేదా తెలంగాణ వచ్చిన చనిపోయిన ఆనాడు ఆ ఇవాళ తెలంగాణ ఏర్పడక ముందు కూడా సిరిసిల్ల ఇబ్బందులు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా ఇబ్బందులు ఉన్నాయి ఇవాళ కూడా ఇబ్బందులు ఉన్నాయి బికాస్ ఈ రాష్ట్రంలో దాదాపు నలభై ఐదు వేల పవర్ రూమ్స్ ఉంటే ముప్పై ఐదు వేల పవర్ రూమ్స్ అక్కడనే ఉన్నాయి ఇక్కడ మిగతా ప్రాంతాల ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు మహదేవూర్ మా జిల్లా అక్కడ టసర్ చారి తయారవుతుంది ఓ ప్రత్యేకంగా ఉన్నది ఒక్కొక్కటి ఇక్కత్ చీర ఇంకొక ఇంకొకటి గద్వాల్ చీర ఇంకొక ఇంకొకటి నారాయణపురం సిద్దిపేట ఇంకొక రకమైనటువంటి బామ ఇట్లా రకరకాలమైనటువంటి బ్రాండ్స్ ఉన్నా కానీ సిరిసిల్ల సంబంధించి మీరు చేయలేకపోయారు మేము చేయలేకపోవచ్చు మేము భవిష్యత్తులో చేస్తూ పోవచ్చు క్వాలిటీ ఆఫ్ ప్రొడక్షన్ సంబంధించి నేను అనేక సందర్భాల ప్రభుత్వాల కోరుతా ఉన్నాం సిరిసిల్ల చేనేత కార్మికులకు సంబంధించిన జీవన శైలిని మార్చడానికి ఆనాడు నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు అధ్యక్ష విద్యా వ్యవస్థలో ఆరు పెరగాలని కేంద్రీయ విద్యాలయం తీసుకొచ్చి పెట్టినాం అక్కడ బీడీ కార్మికులకు సంబంధించి లేదా చేనేత కార్మికులకు ఈఎసీ హాస్పిటల్ తీసుకొచ్చినా దాని ఆపరేషన్ లేదు అధ్యక్ష ఆనాడు అక్కడ సిరిసిల్కు సంబంధించి వారు శాసనసభ్యులు నేను పార్లమెంటు సభ్యుడు ఆత్మహత్యలు జరిగితే రాజకీయాలకు అతీతంగా చావడం కాదు బతకడం ముద్దు అని చెప్పిన అధ్యక్ష ఈయల్లో కూడా మేము ఒకటే చెప్తాము సిరిసిల్ల చేనేత కార్మికులకు సంబంధించి కొత్తగా మేమైతే పని చేయలేదు మీరే అంటున్నారు గతంలో ఉన్నటువంటి అప్పులు తప్పు తప్పది ప్రభుత్వాలు మారుతూ ఉంటుంటే ఆ అప్పులు కట్టుకుంటూ పోవాల్సిందే ఇప్పటికే అనేక సందర్భాల్లో మేము మరి అప్పులు చెల్లించుకుంటూ పోతా ఉన్నాం దానికి సంబంధించి కూడా ఈరోజు ఒకటి ఎక్కడైనా ఏదైనా అంశం ఉంటే నేను నేనే నేను వారిని కోరుతా ఉన్నా రాజకీయంగా మేము నేను శ్రీధర్ బాబు గారు మా ఆది శ్రీనివాస్ గారు మేము అందరం కూడా సెక్రటరీ టెక్స్టైల్తో మాట్లాడి మన అవసరం ఏ విధంగా దాన్ని చేద్దాం టెక్స్టైల్ పార్క్ కూడా మేము వెళ్ళినాం అధ్యక్ష ఆయన నేను పార్లమెంట్ సభ్యులు వారు శాసనసభ్యుడు చావురు సాంబేశ్వరరావు వారు తీసుకొచ్చిన అధ్యక్ష మీరు రాష్ట్రంలో టెక్స్టైల్ మంత్రి మీరు కూడా వచ్చినారు ఎన్నడైనా మన సానుకూలంగా మీరు రాష్ట్రానికి మనం అధికారంలో ఉన్న నాటి టెక్స్టైల్ మంత్రి మన అధ్యక్ష టెక్స్టైల్ పార్క్ కూడా మనం మనం సో నేనేం అడుగుతా ఉంటే మీరు టెక్స్టైల్ పార్కు సిరిసిల్లలో అంత పెద్ద వ్యవస్థ ఉండగా నేను వరంగల్ విజయడానికి వ్యతిరేకిస్తానని గౌరవ ఎవరు ఎవరేమనుకోవద్దు కానీ అది వదిలిపెట్టి మీరు వరంగల్లో పోయి సూరత్తులు ఉన్న తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు నా సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళ నేత కొరకు మీరు కార్యక్రమం తీసుకోలేదు అధ్యక్ష నేను గౌరవ పార్లమెంట్ సభ్యుడు ఇవాళ కేంద్ర మంత్రి సభ ద్వారా కోరుతా ఉన్న ఇలా సిరిసిల్ల లాంటి ప్రాంతానికి ఒక టెక్స్టైల్ పార్క్ భారతదేశంలో తెలంగాణకు ఒక టెక్స్టైల్ పార్క్ ఇస్తే సిర్సిల్లకు దెమ్మని అడిగితే కనీసం ఇప్పటివరకు ఆలోచన కూడా పరిస్థితుల వల్ల మరొకసారి సభ ద్వారా మీ ద్వారా కోరుతా ఉన్నా గౌరవ మంత్రి కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడిని సిరిసిల్ల చేనేత కార్మిక వర్గానికి ఇది ఫెడరల్ సిస్టమ్లా ఇద్దరికూ కేంద్రము రాష్ట్రానికి సంబంధించిన సబ్జెక్ట్ అధ్యక్ష ఈ యొక్క కంకార్డ్ లిస్టులో ఉన్నటువంటి చేనేత వర్గాలకు సంబంధించి న్యాయం చేసే విషయం లోపల కేంద్ర ప్రతినిధిగా పార్లమెంట్ సభ్యుడిగా